చేశారండి రెండు రోజులు ప్రాక్టీస్ చేశారా వెరీ గుడ్ చాలా బాగా చేశారు ఇప్పుడు ఈ రోజు గురించి మాట్లాడాలనుకుంటే మనకి జనరల్గా పోలీస్ వ్యవస్థలో సపోర్టింగ్గా ఒక వాలంటీర్ ఆర్గనైజేషన్ క్రియేట్ చేసి హోంగార్డ్స్ ఆర్గనైజేషన్ క్రియేట్ చేయడం జరిగింది గత అరవై ఒక్క సంవత్సరాలుగా పోలీసులు ల్యాండ్ ఆర్డర్లో అయితే ల్యాండ్ ఆర్డర్లో కానీ నైట్ బిస్ మిషన్లో కానీ సిసిటిఎన్ఎస్ డేటా ఎంట్రీ ఆపరేటర్స్గా ఎనడైన కృషి చేస్తున్నారు మా జిల్లాలో ఎంతోమంది ఈవెన్ పోలీస్ డిపార్ట్మెంట్లో కొంతమంది స్టాఫ్ కంటే కూడా హోంగార్డ్స్ చాలా బాగా చేస్తున్నారు వాళ్ళ అంటే ఒక్కొక్క స్టేషన్లో వాళ్ళు లేని పరిస్థితి ఉంటే ఒక్కొక్కసారి సీసీటీవీ నెస్ అప్డేట్ చేయడం కానీ రికార్డ్స్ అప్డేట్ చేయడం కానీ చాలా కష్టమయ్యే పరిస్థితి ఉంది అలాంటిది నిజంగా ఎంతో కృషి చేస్తున్నారు మీ అందరికీ కూడా మా స్వాభినా ఈరోజు మీ పేరేట్ చూసిన తర్వాత తెలిసింది మన డిపార్ట్మెంట్లో ఉండే డిసిప్లిన్ మీ పేరేడ్లోనే రిఫ్లెక్ట్ అయింది సో మీరు ఇలానే పోలీస్ డిపార్ట్మెంట్కి సేవలు అందిస్తారుగా పోలీస్ డిపార్ట్మెంట్కి సపోర్ట్ అంతా అందిస్తారు బందోబస్తులైనా సరే ఎటువంటి పరిస్థితులైనా మీ సపోర్ట్ కంటిన్యూ చేస్తారని అలాగే మీకుండే గ్రీవెన్సెస్ ఎప్పుడైనా సరే నా దగ్గర కూర్చో కొంతమంది స్పెసిఫిక్గా వచ్చింది సార్ నాకు ఈ ప్రాబ్లం ఉంది అంటే వాళ్ళకి అటాచ్మెంట్స్ ఇవ్వడం కానీ వాళ్ళకి వేరే చోట చేయడం కానీ కంటిన్యూస్గా చేస్తూనే ఉన్నాం ఇదే కాకుండా ఎవరైనా చనిపోయినా ఎవరికైనా హెల్త్ కాలిన పరిస్థితుల్లో మన వంతు సహాయం మా వర్క్ నుంచి చేయడం జరుగుతుంది ఇంకా కొన్ని గ్రీవెన్సెస్ మీ దగ్గర ఉండని ఏమైనా ఉన్నా ఎప్పుడైనా సరే నా దగ్గర స్టాఫ్ వచ్చారంటే ఉదయం కానీ ఆఫ్టర్నూన్ కానీ ఏదైనా స్పెసిఫిక్ గ్రీవెన్స్లో వచ్చారంటే మేము చేయదగింది వెంటనే చేసుకున్నామండి ఇంకా ఇది కాకుండా కొన్ని గ్రీవెన్సెస్ మీకు స్పెసిఫిక్గా ఉండొచ్చు అవి నా పరిధిలో లేకుండా ఉండదు కానీ నా పరిధిలో ఉన్నవి ఏమైనా సరే నేను వెళ్ళగల చేయడానికి సిద్ధంగా ఉన్నాను ఈ హోమ్ కి తరఫున ఏదైనా ప్రాబ్లం ఉన్నా ఏదన్నా ఒక పర్టికులర్ ఇష్యూ ఉన్నా నా దృష్టికి ఎప్పుడైనా తీసుకురావచ్చు థ్యాంక్ యూ